Yes madam. అయితే ఇప్పుడు చాలా మంది కొత్త వాళ్ళు ధ్యానంలోకి వస్తారు. అది వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవనివ్వండి, లేకపోతే డిప్రెషన్లో ఉండనివ్వండి. ఆ అంటే కొంతమంది అందరికీ తెలియదు కదా కౌన్సిలింగ్ వెళ్ళాలనేది. వాళ్ళకున్న తెలిసిన మార్గం ఈజీ అయిన మార్గం ధ్యానం.
Yes,
ఎక్కడైనా కూర్చొని చేసుకోవచ్చు, ఆ సుఖాసనంలో కూర్చోవచ్చు అని చెప్పి patriji గారు ఒక మంచి సిద్ధాంతాల్ని, పద్దెనిమిది ప్రిన్సిపల్స్ ని, ఎంతో చక్కని మార్గాన్ని ఇచ్చి ఇచ్చారు. సో దానిని ఏంటంటే కొంతమంది మిస్యూజ్ చేస్తారు, తెలియదు. కొత్త వాళ్ళు ధ్యానంలోకి వస్తారు. ఆ కొంతమంది తెలిసి తెలియని జ్ఞానమా, లేకపోతే ఆ జ్ఞానాన్ని మిస్యూజ్ చేస్తున్నారా తెలియదు. ప్రాక్టికల్ గా జరిగింది మీకు చెప్తున్నాను, మీ ముందు పెడుతున్నా, ఇది ఎందుకు అందరికీ తెలియాలని చెప్పి.
చెప్పండి.
సో కొత్త వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని సెక్స్ పేరుతో, అంటే ఆ ఓషో నాలెడ్జ్ ఉంటది, ఓషో బుక్స్ ఉంటాయి, okay sex is not wrong అని చెప్తారు. అంటే ఇక్కడ ఈ ఈ ఆడ ఆడపిల్ల అవనివ్వండి, జాబ్ హోల్డర్ ఉమెన్ అవనండి, ఎవరైనా అవనివ్వండి, సో దాని ధ్యానంలోకి వస్తూ ఉంటారు. సో వీళ్ళకి తెలీదు. సో వీళ్ళు నేను నేర్పిస్తా అని చెప్పి, మేము సీనియర్స్ అని చెప్పి వీళ్ళ దగ్గర వీళ్ళు ధ్యానం చేసుకుంటుంటారు.
ఎస్, మా దగ్గర బోల్డ్ ఎనర్జీస్ ఉన్నాయి, ఆ ఎనర్జీస్ అన్ని మీకు దారపోస్తాం.
ఓకే, యా ఎనర్జీస్ ఉన్నాయని చెప్పి. సో వీళ్ళేమవుతుంది పాపం, వీళ్ళ లైఫ్ మొత్తం ఫ్యామిలీ స్పాయిల్ అయిపోతుంది, భర్త దగ్గర నుంచి విడిపోతారు, కొన్ని అలా జరుగుతూ ఉంటాయి.
అవును,
కానీ వీడేం చేస్తాడు, కొన్ని రోజులు వాడు వాడిని వాడుకుని వదిలేస్తాడు, అంతే కదా, పెళ్ళైనా ఎవరైనా అవనివ్వండి.
ఎస్, అవును అవును అవును.
సో అలాంటి వాళ్ళకి అసలు ఏం చేయాలంటారు అంటే, వాళ్ళకి అసలు ఎట్లాంటి మిస్యూజ్ చేస్తుంటారు, ఎందుకంటే ఇది ప్రాక్టికల్ గా జరుగుతుంది కాబట్టి I'm asking.
I tell you one thing అమ్మ, గురువు ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా సెక్స్ ని ఆశించేటటువంటి, patriji మనందరికీ ఒక పేరు పెట్టారు మాస్టర్ అంటే అర్థం ఏంటి తల్లి? గురువు, అవునా?
Yes.
బోధించేటటువంటి గురువు ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళ నుంచి ఒకటి ఆశించాడంటే వాడు గురువే కాదు, చెప్పు తీసుకొని కొట్టండి. వీలైతే రెండు చెప్పులు ఆ చేత్తో ఒకటి ఈ చేత్తో ఒకటి తీసుకొని పట్ట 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 కొట్టండి. ఎవడైనా ఎదురు తిరిగితే నాకు చెప్పండి, వాడు ఎంత తోడైనా సరే, వాడు ఎవడైనా సరే. ఎందుకంటే ఇక్కడ ధ్యానం అనేది విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి కానీ నీ ఫిజికల్ బాడీతో కనెక్ట్ అవ్వడానికి లేదమ్మా. It is hundred percent bullshit. ఏ ఆడవాళ్ళైనా సరే పిచ్చితనంతో మీకు ఇంట్లో ప్రేమ దొరకట్లేదనో, భర్త సరిగ్గా చూడట్లేదనో, వాడెవడో దారపోస్తాడనో, వీడెవడో ఉద్ధరిస్తాడనో, ఇంకేదో ఇంకేదో చేసేవాడు మీ సంసారాల్ని కూల్చేటటువంటి వాడు గురువే కాదు. వాడి దగ్గర ఏ మహిమలు లేవు. అసలు మాస్టర్ అనేటటువంటి వాడికి ఏ మహిమలు కూడా ఉండవు. ఎందుకంటే మాస్టర్ is మార్గదర్శి. మీ జీవితాన్ని అద్భుతంగా జ్ఞానం వైపుకి తీసుకెళ్ళగలిగినటువంటి తీసుకెళ్లేటటువంటి మార్గదర్శి అజ్ఞానంతో ఈ పనులు చేస్తున్నాడు అనంటే రెండు చెప్పులు రెండు చేతులతోటి తీసుకుని ఆ చెంప ఈ చెంప వీలైతే రెండు చెంపలు పగలగొట్టండి ఒకటేసారి. వాడు మిమ్మల్ని ఏదన్నా ఇబ్బంది పెడితే నాలాంటి వాళ్ళకి చెప్పండి, బోల్డ్ మంది ఉన్నాం మేము తెలుసా, చెడు కూడా ఆడుకుంటాం, తిత్తి తీసి అవతల పారేస్తాం.
ఎవ్వరూ కూడా ఎనర్జీ దారబోస్తాం నా దగ్గరికి రండి అంటే వాడొక సెక్స్ హాలిక్, వాడొక సెక్స్ హాలిక్. వాడికి ఏ విధమైనటువంటి ఈ విశ్వ నియమాలు తెలియవు, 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 తెలియవు. హండ్రెడ్ పర్సెంట్. ఒక ఆడదాన్ని అబలని చేసి మోసగించి వాడు సెక్స్ కావాలి అని చెప్పేసి అని ఆఫర్ చేశాడు, అడిగాడు అని అంటే కామాంధుడు అంటారు వాడిని, గురువు అని ఎవ్వడు అనడు అనడు. ఎక్కడ ఏ పుస్తకాల్లోనూ గురువులు పోయి శిష్యుల్ని నేను దారపోస్తా, నాతో ఉండు, నాతో స్పెండ్ చేయి, నేను నిన్ను ఎక్కడికో తీసుకెళ్తా, నేను ఏదో చేస్తా, మిమ్మల్ని అలా చేస్తా, మిమ్మల్ని ఇలా చేస్తా అనేటటువంటి వాడు మీకు ఎదురైతే ఒక్క నమస్కారం మనస్ఫూర్తిగా పెట్టి, వాడిలో ఒక గురువు ఉంటాడు, ఆ గురువుకి నమస్కారం పెట్టి వీడిని మార్చవయ్యా సామి, వీడి ఈ ప్రపంచంలో ఉండడానికి తగడు, వీడు ఇలాగే బిహేవ్ చేస్తే వీడిని ఏం చేస్తావో చేసుకో అని ఒక నమస్కారంతో వాడిని వాడి గురువుకి అప్పచెప్పేసి మీరు వెనక్కి తిరిగి రండమ్మా. ఎందుకు అనంటే మీకు ఎవ్వరు గురువు కావాలో మనస్ఫూర్తిగా కూర్చొని విశ్వానికి ఒక థాట్ ఇవ్వండి చాలు. మీకు ఎంత గొప్ప గురువు కావాలో, ఎలాంటి గురువు కావాలో ఆ అఫర్మేషన్ ఇవ్వండి, ఆ గురువు మీ దగ్గరికి వస్తాడు. గురువు ఎప్పుడు కూడా కనీసం దక్షిణ కూడా తీసుకోడు తెలుసా, మనం అక్కడ పెట్టి యువతలకి రావాల్సింది. అలాంటిది ఏకంగా పరాయి స్త్రీ తల్లితో సమానమమ్మా, పరాయి స్త్రీ తల్లితో సమానము. పశువులాగా కామవాంఛలు తీర్చుకునేటటువంటి వాళ్ళని గురువులని ఎవరు అనరు, వాడిని కామాంధుడు అని మాత్రమే అంటారు. నెక్స్ట్
చాలా చక్కగా చెప్పారు మేడం. ఎందుకంటే ఈ క్వశ్చన్ నేను అడిగింది చాలా విన్నాను. సో దాన్ని బట్టి ఆధారంగా ఇది
మీరు విన్నారు, నేను చూశానమ్మా, నేను చూశాను, నేను చెప్తున్నాను కదా.
Yes madam.
ఈ ఈ మాస్టర్స్ ముసుగులో ఎలాంటి వాళ్ళని అంటే ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళని ఎలా లొంగ తీసుకున్నారో అలాగే ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళు ఈ మాస్టర్ని, అమ్మా మనం ఒకవైపు నుంచే ఏం మాట్లాడద్దు, note this point.
Yes yes
మనము కేవలము మగ మాస్టర్లు మాత్రమే దోచుకుంటున్నారంటే అది తప్పు. మాస్టర్లని అడ్డం పెట్టుకొని ఆ చాలా చాలా చేసేటటువంటి వాళ్ళు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్తున్నాను, మీరు విశ్వాన్ని మోసం చేస్తున్నారు, విశ్వాన్ని మోసం చేస్తున్నారు అని అంటే మీరు గుర్తుపెట్టుకోండి. చాలా మంది చెత్త మాట్లాడతారు, విశ్వానికి అసలు లెక్కయే లేదు, విశ్వానికి అసలు బంధాలే లేవు. విశ్వ ఎవరు చెప్తాడురా విశ్వానికి బంధాలు లేకపోతే, విశ్వానికి రూల్స్ లేకపోతే చెట్టు ఎందుకు పచ్చగా ఉంది, అది ఇచ్చే గాలి మనం ఎందుకు పీలుస్తున్నాము, మనం కేవలం మగవాణ్ణి మాత్రమే ఎందుకు చేసుకోవాలి, ఆడవాళ్ళని ఆడవాళ్ళని ఎందుకు చేసుకోకూడదు, లేకపోతే తండ్రి కూతుర్ని ఎందుకు చేసుకోకూడదు, అన్న చెల్లిని ఎందుకు చేసుకోకూడదు, తమ్ముడు అక్కని ఎందుకు చేసుకోకూడదు? ఏందిరా ఏం మాట్లాడుతున్నారు? మీకు తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా?
మన యొక్క పురాణాలు, సంస్కృతి, సాంప్రదాయాలు విశ్వం నుంచి వచ్చినవే బిడ్డ, రాసిపెట్టు. ఎవడో పొక్కడికి తీసిచ్చి పోలేదు. విశ్వం నుంచి వచ్చినటువంటి సబ్జెక్ట్సే, విశ్వం నుంచి వచ్చినటువంటి జ్ఞానమే మన యొక్క పురాణాలు, ఇతిహాసాలు, చరిత్రలు ఇవన్నీ కూడా. ఇది ఇది దీన్ని అడ్డం పెట్టుకొని పిచ్చి వేషాలు వేసే ఆడవాళ్ళకు కూడా నేను చెప్తున్నా, మీ భర్తల్ని మోసం చేసి, మీ తండ్రుల్ని మోసం చేసి, చివరికి మిమ్మల్ని మీరు మోసం చేసి, నేను ఒకటే చెప్తున్నాను అమ్మాయిల్లారా, మేడమ్స్, కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతాంట, నన్నెవరిని చూ నన్నెవరు చూడట్లేదులే అనుకుంటదంట. మీ పిచ్చితనాలు ఆపేయండి. మీరు చేసే ప్రతి కదలిక మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు చూసే తీరుతారు. చుట్టూ ఉన్న వాళ్ళు చూడలేదు అనుకోండి, విశ్వం ఏదో ఒక విధంగా వాళ్ళు చూడ చూసే విధంగా చేస్తుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని అసహ్యించుకుంటున్నారు, అది గుర్తుపెట్టుకోండి.